2024 ఎలక్షన్స్కి ముందు ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు చెప్పిందో ఆ హామీలకి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర మహిళలు అందరూ కళ్ళు ఆశ్చర్యపోయే విధంగా చూశారు. ఏమని? అబ్బా నీకు 15,000, నీకు 18,000, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 ఇస్తామని హామీలు. అదేవిధంగా రైతులకు కానివ్వండి, చదువుకునే వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి నెలకు 3,000 ఇచ్చేది కానివ్వండి, అసలు మహిళకి ప్రతి మహిళకి నెలకు 1,500 ఇచ్చేది కానీ, ఉచిత గ్యాసు, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలాంటి సూపర్ 6 హామీలకి నిజంగా ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అబ్బాయికే ఇస్తామంటే బాబు గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటున్నారు, హ్యాపీనే కదా అన్నట్టుగా వీలైపోయారు. అదే ఒకటి ఎలక్షన్కి ముందు ఏ స్థాయిలో ప్రచారం చేశారో విపరీతంగా ఏ ఛానల్ చూసినా విపరీతంగా ప్రచారం చేశారు. ఏంటి ఒకసారి వినండి, విన్న తర్వాత మీరు వినండి.
ఇకపై నా పెద్ద కొడుకు పనికి వెళ్లాల్సిన అవసరం లేదు.
నిజమే,
తోఫా వచ్చే టైం అయింది.
నిజమే,
ఇకపై మాకు చేతి నిండా పనే.
అవును,
మోగడానికి సిద్ధమైంది. ఇక నుంచి పంటలు పెట్టుబడికి అప్పు చేసే పని లేదు.
అభివృద్ధి అంటే ఏమిటో ఇక నుంచి చూపిస్తాడు చూడు.
నిజంగా చూపిస్తున్నాడు.
ఇక నడవాల్సిన పని లేదు. ఇక డబ్బు లేకపోయినా కట్టెల పొయ్యితో పనే లేదు.
నిజమే,
ఇకపై మంచి రోజులు వచ్చేదే.
ఇకపై ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాల వైపు చూడాల్సిన పనే లేదు.
అవును.
ఇకపై ఏ సమస్య లేకుండా ఆటో హాయిగా నడుపుకుంటా.
ఇక శుభ గడియలు మొదలవుతున్నాయి.
ఇంకా శుభగడియలు మొదలవుతున్నాయన్నారు చూసినావా? ఒక్కటంటే ఒక్క శుభగడియ మొదలైంది లేదు. పైపెచ్చింగా కాబట్టి పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలకు పోయే పని లేదన్నాడు, అది నెరవేర్చలే. రైతులకి ఆర్థిక సాయం అది నెరవేర్చలే. ఒక్కటంటే ఒక్కటి కానీ 8 నెలల్లో ఒక్కటి అమలు చేసింది లేదు. ఏంటంటే ఏదైతే పింఛన్ ఇచ్చే విషయంలో పింఛన్ 4,000 ఇస్తున్నారు. తర్వాత గ్యాస్ అనేది కానీ అది గ్యాసు ఏదైతే ఉచిత గ్యాసు అన్నారు. ఉచిత గ్యాస్ అని అంటే ఇలా ఉచిత గ్యాస్ ఇచ్చేటట్టుగా ఉండాలి. కానీ అలా కాకుండా మనం ముందు డబ్బులు పెట్టి కొనుక్కుండేది, తర్వాత అకౌంట్లో పడేది అన్నాడు. అది ఎంతవరకు ఎంతమందికి లబ్ధి పొందారు దాంట్లో? అది కానీ తుస్సును గాలిపోయిందే తప్ప మరొకటి లేదు. ఏ ఒక్క హామీ కానీ నెరవేర్చింది లేదు 8 నెలల్లో. ఎలక్షన్స్కి ముందు అసలు ఏం ప్రచారం చేశారంటే మామూలుగా కాదు. బాబు గారి స్పీచ్లు కానీ, లోకేష్ బాబు గారి స్పీచ్లు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ స్పీచ్లు కానీ వింటే మైండ్ దొబ్బిపోయిద్ది. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని విపరీతంగా అంటే విపరీతంగా తిట్టుకుంటున్నారు. ఏమని? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రైతులకు కానీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మద్దతు ధర ఇచ్చేవాడు. సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా రేట్లు కానీ, ధరలు కానీ, కూరగాయల ధరలు కానీ, సరుకుల ధరలు కానీ అందుబాటు ధరల్లో ఉండేవి. ఇప్పుడు విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి. గతంలో విపరీతంగా రేట్లు పెరిగాయని తప్పుడు ప్రచారం చేశారు. గతంలో కంటే ఇప్పుడే ఇంకా రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు రైతులకు అండగా నిలబడ్డది లేదు, సామాన్య ప్రజలకు అండగా నిలబడింది లేదు. హామీలు సూపర్ 6 హామీలు చెప్పారు, ఒకటి నెరవేర్చింది లేదని ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద తిరగబడుతున్నారనే చెప్పుకోవాలి.